ప్రశాంత్ కిషోర్ లాంటి పర్ఫెక్ట్ వ్యూహకర్త మళ్ళీ జగన్తో తోడైతే జగన్ ఈసారి మళ్ళీ సీఎం అయ్యే అవకాశం ఉందా? ఖచ్చితంగా అవుతారు, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే వైసీపీ నుంచి ఒక స్ట్రాంగ్ న్యూస్ మనకు అందుతుంది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఎప్పటికప్పుడు ఆసక్తికరంగా మారుతోంది. కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా ఇబ్బంది పెట్టే విధంగా మద్యం కుంభకోణం కేసుని తెర మీదకి తీసుకొచ్చి ఆయన జైలుకి పంపించడం తథ్యం అనే దిశగా అడుగులు వేస్తోంది కూటమి అంటూ వార్తలు మొన్నటి వరకు వచ్చాయి. కానీ ఇప్పుడు ఏపీలో ఏదైతే మద్యం కుంభకోణం కేసు ఉందో అది చెప్పబడుతోంది, వెనకబడుతోంది. జగన్ని అరెస్ట్ చేయడం వల్ల ఆయనకి సింపతి ఇచ్చిన వాళ్ళం అవుతాము అని కేంద్రం నుంచి మాటలు వినిపిస్తున్నాయి. తద్వారా chandrababu కూడా వెనకడుగు వేస్తున్నారని డిస్కషన్ నడుస్తున్నాయి. కొత్త రాజకీయ వ్యూహకర్తం కోసం ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారు. 2019, 2024 ఎన్నికల్లో వైసీపీ కోసం ఐప్యాక్ పనిచేసింది, మనందరికీ తెలుసు. సారథులుగా మాత్రం వాళ్ళు మారుతూ వచ్చారు. అంటే 2019లో ప్రశాంత్ కిషోర్ నడిపిస్తే 2024లో వేరే ఆయన నడిపించారు. సో ఫలితాలు 2019లో ఒకలా ఉంటే 24లో వేరేలా ఉన్నాయి. దీంతో జగన్ రాజకీయ వ్యూహకర్త ఎంపిక చేసుకోవాలి తప్ప ఐప్యాక్ మనకు వద్దనే ఫీలింగ్లో వచ్చినట్టు తెలుస్తోంది. మళ్ళీ కొత్తగా ఒక వైసీపీ వ్యూహకర్తని ఎంచుకుని ఆయన ద్వారా ముందుకెళ్లాలన్న ఆలోచనలో జగన్ ఉన్నట్టు తెలుస్తోంది. రాజకీయంగా కీలక నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఇది సాధ్యపడుతుందని 2019, 24లో రాజకీయంగా చేసినటువంటి పొరపాట్లను సరిదిద్దుకుంటూ ఫస్ట్ పొరపాటు అయిన సరైన రాజకీయ వ్యూహకర్తను ఎంచుకోకపోవడం అనే దాన్ని ఆయన వెనక్కి తీసుకునే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే 2019లో ప్రశాంత్ కిషోర్తో ముందుకెళ్ళిన ఆయన ఋషి రాజా సింగ్ అనే వ్యక్తితో 24లో అదే ఐప్యాక్ టీంతో, ఆ టీంతో ఋషి రాజా సింగ్ టీంతో ముందుకెళ్లారు. అప్పట్లో ప్రశాంత్ కిషోర్ టీంతో ముందుకెళ్లారు, అద్భుతమైన గెలుపులు సాధించారు 2019లో. 2024లో మాత్రం దారుణమైనటువంటి ఓటమి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కానీ ఆంధ్రప్రదేశ్ విడిపోయాక చరిత్రలో కానీ ఏనాడు ఎవరికి రాని 11 సీట్లకు పరిమితం అయ్యారు. తెలుగుదేశం పార్టీ అయినా 23 వచ్చేది, దీనికి డబల్ వచ్చాయి. కానీ అది కూడా లేకుండా 11 సీట్లకు మాత్రమే జగన్ పరిమితం అవుతారని నర మానవుడు కూడా ఊహించలేదు. అద్భుతమైనటువంటి పాలన అందించానని చెప్పుకున్న వైసీపీ బొక్క బోర్ల పడి అట్టర్ ఫ్లాప్గా మిగిలిపోయింది. అట్లాంటి పార్టీని ఇప్పుడు మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలంటే అది జగన్ వల్ల మాత్రమే సాధ్యం అవుతుంది. అయితే ఆయనకు ఒక సరైన వ్యూహకర్త కావాలి, సరైన నిర్ణయాలు తీసుకునే వాళ్ళు కావాలి. ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ ఎక్కడ ఎలా ఎలా చేస్తే బాగుంటుంది, దానివల్ల రిజల్ట్స్ ఎట్లా వస్తాయి అనేది ముందుగా జగన్కి చెప్పి జగన్ దాన్ని సరిగ్గా ఎగ్జిక్యూటివ్ ఇంప్లిమెంట్ చేసేలా చేసి అదిగో రిజల్ట్ అని చూపించేటువంటి దమ్మున్న వ్యూహకర్త కావాలి. దానికోసం వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుసు. అందులో భాగంగా ప్రశాంత్ కిషోర్ దగ్గర ఇన్నాళ్ళు ఐప్యాక్ టీంలో ఉన్న ఒక సీనియర్ వ్యూహకర్తలో జగన్ ఇప్పటికే మంత్రాలు జరుపుతున్నారని, ఆయన త్వరలోనే వైసీపీ ఆఫీస్కి రాబోతున్నారు అని తెలుస్తోంది. ఆయన వచ్చిన తర్వాత వీళ్ళ మధ్య డిస్కషన్లు పూర్తయిన తర్వాత ఆయన్ని కంప్లీట్గా వైసీపీకి ఈ 4 సంవత్సరాలు 3.5 సంవత్సరాల కాలంలో ఒక స్ట్రాంగ్ వ్యూహకర్తగా తెచ్చుకుంటారని తెలుస్తోంది. అయితే ఈ సీనియర్ వ్యూహకర్తతో ఒప్పందం కూడా ఇప్పటికే ఖరారైందని ఇంకో పక్క వార్తలు నిలిపిస్తున్నాయి. ఈ నిర్ణయం మీద జగన్ పార్టీ ముఖ్య నేతలతో త్వరలో వెల్లడించే అవకాశం ఉంది. అదేవిధంగా జగన్ ఇక పార్టీ క్యాడర్ ప్రజల్లో ఉండేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. ఈ సమయంలో జగన్ తీసుకునే నిర్ణయాల మీద తీవ్రమైనటువంటి ఆసక్తి రేకెత్తిస్తోంది. నేను ఇందాక అడిగిందే మళ్ళీ అడుగుతున్నాను, ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే సీఎం ఎవరు? జగన్ సీఎం, chandrababu సీఎం. సరైన వ్యూహకర్త వస్తే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవకాశం ఉందా? ఖచ్చితంగా అవుతారు, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.